తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలం ఏకొల్లు గ్రామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆవుల అనిల్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య ఎన్నికల ప్రచారం హోరెత్తింది. శ్రీ చెంగాళమ్మ గుడి చైర్మన్, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి, వైసీపీ గూడూరు నియోజకవర్గ పరిశీలకుడు దువ్వూరు బాలచంద్రారెడ్డిలకు దొరవారి సత్రం జాతీయ రహదారి నుండి భారీ బైక్ ర్యాలీతో స్వాగతం పలికారు. అనంతరం కిలివేటి సంజీవయ్య, బాలచంద్రారెడ్డిలకు గుమ్మడికాయలతో హారతులు ఇచ్చారు. గ్రామ వీధులలో జై డిబిఆర్ నినాదాలు మారుమ్రోగాయి. భారీ జన సందోహంతో గ్రామంలో భారీ ర్యాలీతో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ, ఇంత భారీ సంఖ్యలో బైక్ ర్యాలీతో స్వాగతం పలికిన ఆవుల అనిల్ కు అభినందనలు తెలుపుతున్నానని, రేపు రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా మద్దెల గురుమూర్తులను గత మెజారిటీ కన్నా ఎక్కువ మెజార్టీతో గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా గ్రామస్తులను కోరారు. అనంతరం శ్రీ చెంగాళమ్మ గుడి చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి మాట్లాడుతూ, ఏ కార్యక్రమంలోనైనా ఆవుల అనిల్ తనదైన గుర్తింపుని చూపిస్తాడని, ఇంత భారీ జన సందోహంతో స్వాగతం పలికినందుకు ఆనందంగా ఉందని, రేపు రాబోయే ఎన్నికల్లో ఇదే ఉత్సాహంతో మన ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు మునుస్వామి నాయుడు, ఏకొల్లు సర్పంచ్ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.